గెలిచిన ఎమ్మెల్యేలేమో ఒడ్డున పడ్డమని సంబరపడుతుర్రు. ఓడిన ఎమ్మెల్యేలు ఎందుకు ఓడిపోయిర్రో తెలుసుకునే పనుల పడ్డరు. అయితే ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళు మాత్రం అందరి సంగతి చూసే పనుల పడ్డరు. ఓడిపోతే ఈసారి మంచిగా పనిచేసి మళ్ళా గెలవనీకే చూడాలి గాని ఇక వేట మొదలైంది, ఒక్కొక్కరిని వేటాడతాం అని అంటుర్రు. ఇగో చూడుర్రి గీ ఓడిపోయిన ఎమ్మెల్యే ముచ్చట ఎట్లున్నదో.
అలెగ్జాండర్ లాంటి వాడు పోయిండు. నేనే చూపెడతా, సత్తా చూపెడతారా? ఎవడు ఏం చేసిండో, ఎవరేం మా పార్టీలో ఉండి ఏం మా మోసం చేసిండో చూపిస్తా. ఎప్పుడైనా పోయింది ఆల్రెడీ యాభై ఐదు క్రాస్. ఏం చేస్తాం రాబాయ్?
చూపిస్తా ఇక ఎప్పుడైనా పోయేదే అని గట్లు తెంపుకున్నట్టే మాట్లాడిండు మహబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్. ఎలక్షన్లలో ఓడిపోయినందుకు సారు గట్టిగానే మనసున పెట్టుకున్నట్టున్నాడు. ఇక చూడర్రి ఇంకేమన్నాడో.
అమెరికా మొన్ననే అమ్మాయిని పంపిస్తా, అమ్మాయిని మ్యారేజ్ కూడా చేసి పడేద్దాం, బాబును కూడా ఎక్కడికో సివిల్ సర్వీస్ పంపిద్దాం, చూద్దాం. ఒక్కొక్కరిని ఆట ఆడుకుంటున్న వేట మొదలైంది, చూద్దాం ఏం చేయాలనో. నేను కూడా కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉండి బుక్ చదువుతాడు, ఎలా చేయాలి సినిమా ఏంది కదా అని చెప్పేసి. శంకర్ నాయక్ కేసీఆర్ ఒకటే కార్తెలో పుట్టిండు బిడ్డ, ఆధైర్యపడవద్దు, మనోళ్ళని నేను కాపాడుకునే సత్తా నాకు ఆ భగవంతుడు ఇచ్చిండు.
గట్లున్నదైతే కథ. పిల్లలను ఎటో ఓ దిక్కు పంపిస్తా, ఇక ఒక్కరిని పోరాటం చేస్తా అన్నట్టు మాట్లాడిండు. గంతేకాదు, కేసీఆర్ సారు తాను ఒక్కటేనాట, ఒక్కటే కార్తీలో పుట్టిర్రాట. అందుకే సల్లిడిచేదే లేదు, మా అబ్బాదులో చెయ్యి పార్టీ వాళ్ళు గెలిచినా సారుదే అల్చలు ఉంటది అన్నట్టు చెప్పుకొచ్చిండు. గూడూరులో పార్టీ లీడర్లందరినీ పిలుచుకొని మాట ముచ్చట చేసిండు మాజీ ఎమ్మెల్యే. నమ్మినోళ్లే నట్టేట ముంచిర్రా అన్నట్టు కోపానికొచ్చిండట. అందరి సంగతి చూస్తా అన్నట్టే గట్టిగా వార్నింగులు ఇచ్చిండు నాయక్ సారు. ఇక మరి ఎట్లయిందో ఏమో గాని ఎలక్షన్ల ప్రచారం అప్పుడు సారు ప్రచారం చేసే అవసరమే లేదు, ఆయనకే ఓట్లేస్తాం గెలిపిస్తాం, అంత మంచిగా అభివృద్ధి చేసిండు అని మాట్లాడిన వాళ్ళంతా మరి ఓట్లేసిండ్రో వేయలేరో తెలియదు గాని ఆఖరికి ఓడగొట్టిర్రు. గెలుస్తాడు గెలుస్తాడు అనుకొని గట్టిగా నమ్మకం పెట్టుకున్నారు చాలా మంది. కానీ అంతా ఉల్టా పుల్టా అయింది. అందుకే మనసుల కాశి గట్టిగానే పెట్టుకున్నట్టుంది సారు. ఒక్కొక్కలను ఇడిచిపెట్టను అంటున్నాడు. మరి ఇక ఏమవుతుందో చూడాలి. కానీ ఓడిపోతే మళ్ళా పబ్లిక్లో తిరిగి చేసిన పనుల గురించి చెప్పుకొని పతార పెంచుకోవాలి గాని గిట్ల పండ్లు పటపట కొరికితే ఏమొస్తుంది అనుకుంటారట ఇంగింతమంది.